హలో ఎవ్రీవన్, సీజనల్గా మాత్రమే వచ్చే ఈ ఆకుకూరలో ఎన్నో పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ ఆకుకూరతో ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే కర్రీ చేసేద్దామా? తోటకూరతో పోల్చితే రెడ్ తోటకూరలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. విటమిన్ సి, విటమిన్ కే అధికంగా ఉండి హిమోగ్లోబిన్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ గానుగ నువ్వుల నూనె వేసుకొని వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చి ముక్కలు వేసుకుని పోపంతా చక్కగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా వేగనవసరం లేదు, ఇలా మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న రెడ్ తోటకూర వేసుకోవాలి. ఈ ఆకుకూర తీసుకోవడం వల్ల మలబద్ధకం, గ్యాస్ట్రిక్ వంటి సమస్యలను తగ్గిస్తుంది, క్యాన్సర్ నివారణగాను పనిచేస్తుంది. ఆకుకూరలో నీరు కొంచెం తగ్గిన తరువాత పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాలు మగ్గించుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత ఆకుకూర ఇలా మగ్గుంటుంది. ఇప్పుడు దీనిలో పదిహేను వరకు పొట్టు తీసిన వెల్లుల్లి, సన్నగా కట్ చేసుకున్న మూడు టమాటాలు, తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయ్యి కూరలో నీరు తగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసి కూర ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడ్ తోటకూర టమాటా కర్రీని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి హెల్దీ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.